మాయా డబ్బు. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు ప్రాణమిత్రులు ఉండేవారు. ఇద్దరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా మరొకరు సహాయపడేవారు. వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసి ఊరిలోని వారంతా ఆశ్చర్యపోయేవారు. ఒకనాడు పట్నంలో పనిపడి ఆ ఇద్దరు మిత్రులు అడవిదారి గుండా నడుచుకుంటూ వెళుతున్నారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత వారితో ఒక చెట్టు ఇలా అన్నది.
బాటసారులారా, ఈ దారిలో ముందు చాలా ప్రమాదం పొంచి ఉంది. మీరు ఈ దారిని కాకుండా కాస్త వెనక్కి వెళ్తే పట్నానికి వేరొక దారి వస్తుంది. ఆ దారిలో వెళ్ళండి.
చెట్టు మాటలు విని ఇద్దరూ ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు. ఏం, ఎందుకు? ఈ దారిలో పులో సింహమో ఉందా అని అడిగాడు రామయ్య. ఏ దెయ్యమో భూతమో ఉండి ఉంటుంది అన్నాడు సోమయ్య.
కాదు, కానీ వాటికన్నా ప్రమాదకరమైనది ఉంది. అది మీ ప్రాణాలను తీస్తుంది. నా మాట విని వెనక్కి వెళ్ళిపోండి.
అని ఆ చెట్టు నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. అయినా వాళ్ళిద్దరిలో ఇంతకీ అదేమిటో చూడాలనే ఆతృత కలిగింది. రామయ్య, సోమయ్యలు చెట్టు మాటలను పెడచెవిన పెట్టి అదే దారిన ముందుకు నడక కొనసాగించారు. అలా కొంత దూరం నడిచిన తరువాత వాళ్లకు దారిలో బంగారు నాణేల గుట్ట కనిపించింది. వాటిని చూస్తూనే ఇద్దరూ ఆనందంతో ఎగిరి గంతులు వేశారు. ఈ బంగారు నిక్షేపాన్ని పట్టుకుని ఆ చెట్టు మనల్ని చంపుతుంది అన్నదేంటి అన్నాడు రామయ్య. ఈ నిధిని కాపాడడం కోసమే ఆ చెట్టు అలా చెప్పి ఉంటుంది. ఆ సంగతి వదిలే, ముందుగా ఇప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. పట్టపగలే దీన్ని మోసుకుపోతే ఊర్లో జనాలు అనుమానపడే అవకాశం ఉంది. మనలో ఒకరం దీనికి కాపలాగా ఉందాం, మరొకరు ఊర్లోకి వెళ్లి భోజనం తీసుకువద్దాం అన్నాడు సోమయ్య. అనుకున్నట్టే సోమయ్య బంగారానికి కాపలాగా ఉన్నాడు. రామయ్య ఊర్లోకి వెళ్ళాడు. ఈలోగా అక్కడే ఉన్న సోమయ్య ఇలా అనుకున్నాడు. ఈ రోజు నేను ఒంటరిగా ఇక్కడికి వచ్చుంటే ఎంత బాగుండేది. ఇప్పుడు అనవసరంగా నేను అతనికి సగం బంగారం ఇవ్వాల్సి వస్తుంది. ఈ బంగారం అంతా నాకే దక్కితే బావుంటుంది. వాడు వచ్చి రాగానే కత్తితో పొడిచి చంపేస్తాను. ఎవ్వరికీ అనుమానం రాదు. బంగారం అంతా నేనే తీసుకోవచ్చు. అలా అనుకుని కత్తిని నూరి సిద్ధంగా ఉంచుకున్నాడు. ఇదిలా ఉండగా ఊళ్ళోకి వెళ్లిన రామయ్య ఆలోచన ఇలా ఉంది. వాడికి సగం భాగం ఎందుకివ్వాలి? మొత్తం బంగారం నేనే తీసుకుంటే పోలా? అసలే నాకు చాలా అప్పులున్నాయి. కాబట్టి నేను తీసుకెళ్లే భోజనంలో విషం కలుపుతాను. అది తిని వాడు చనిపోతాడు. ఎవ్వరికీ తెలియకుండా బంగారమంతా నేనే తీసుకోవచ్చు. ఇలా అతడు భోజనంలో విషం కలిపి మిత్రుడి కోసం నిధి దగ్గరకు తీసుకెళ్లాడు.
రామయ్య దగ్గరికి రాగానే కత్తితో పొంచి ఉన్న సోమయ్య ఒక్క ఉదుటున మీదకు దూకి కత్తితో పొడిచి చంపేశాడు. పిచ్చివాడు సగం బంగారం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇంక నేను హాయిగా భోంచేసి బంగారాన్నంతా మూటకట్టుకుని పట్టుకెళ్తాను అనుకుని ఏమాత్రం అనుమానం లేకుండా రామయ్య తెచ్చిన అన్నాన్ని తిన్నాడు. వెంటనే సోమయ్య ప్రాణాలు కూడా అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఆ చెట్టు చెప్పిన మాటలు ఎంత నిజమో చివరి క్షణాల్లో వాళ్ళిద్దరికీ తెలిసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, డబ్బు ఎలాంటి వారినైనా మార్చేస్తుంది. దొంగ దొరికాడు. ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరి దారిన వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు. మంచి మాట చెప్పారు, నాకా ధ్యాసే లేదు, ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, వెంటనే చూసి ఇస్తాను అని అడిగాడు సోములు. అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరినీ గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు. మాది ఈ ప్రక్క ఊరు, నా తోవను నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని, విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం అని గ్రామాధికారితో చెప్పాడు.
ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు.
అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు.
క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం
అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోములు నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతేమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు. సోమరి పుత్రులు. ఒక ఊరిలో రామూర్తి అనే పెద్ద రైతు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. ఎంత డబ్బు ఉన్నా ఎటువంటి గర్వం లేకుండా పది మందికి సహాయపడుతూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఒకరు శివ, రెండోవాడు గోపి. వాళ్లకి కూర్చుని తినడం తప్ప ఏ పని చేతకాలేదు. తినగా తినగా కొండలైనా కరిగిపోతాయన్నట్టు ఒకప్పుడు పెద్ద రైతు కాస్త ఇప్పుడు పేద రైతుగా మిగిలిపోయాడు. పైగా వయసు మీద పడడంతో కొడుకుల పరిస్థితిని తలుచుకుని నిత్యము కుమిలిపోయేవాడు. ఏ విధంగానైనా బుద్ధి చెప్పి వాళ్ళని ప్రయోజకులుగా తయారు చేయాలని అనుకున్నాడు. ఒక రోజున రామూర్తి తన కొడుకులతో,
మన దగ్గర బాగా డబ్బు ఉన్నప్పుడు ఊరిలో దొంగల భయం ఎక్కువ కావడంతో నేను ఒక కుండలో బంగారు నాణాలు పోసి మన చేనులో ఒక చోట పాతిపెట్టాను. చాలా కాలమైంది కదా, నేనవి ఎక్కడ పాతిపెట్టానో మర్చిపోయాను. అందుచేత మీరు చేనునంతా బాగా తవ్వి ఆ కుండను వెతికి పట్టుకోండి. ఇప్పుడు సొమ్ము మనకు బాగా అవసరం
అని చెప్పాడు. మహా సంతోషంతో శివ గోపిలు పొలం దగ్గరికి చేరుకున్నారు. ఇద్దరూ చేనునంతా తవ్వసాగారు. కొంతసేపు తవ్విన తర్వాత,
ఇప్పటి వరకు చాలా తవ్వాం, అయినా బంగారు నాణాల కుండ దొరకలేదు
అంటూ ఆయాసపడ్డాడు శివ.
ఏమో, మిగిలిన తవ్వే చోటులో ఉందేమో. ఆలస్యం చేయకుండా త్వరగా పని కానిద్దాం
అన్నాడు గోపి తొందర పెడుతూ. మొత్తానికి అతి కష్టం మీద చేనునంతా తవ్వి చూశారు. కాని వాళ్ళకి ఆ కుండ ఎక్కడా కనిపించలేదు. తిరిగి వచ్చి ఆ సంగతి తండ్రికి చెప్పారు.
కొండపోతే పోయిందిలే, మరిప్పుడేం చేద్దాం? మీరు కష్టపడి చేనునంతా తవ్వారు కదా, ఇప్పుడు కొన్ని విత్తనాలను కొని తెచ్చి చేలో చల్లండి
అన్నాడు తండ్రి. పొలం తవ్విన ఉత్సాహంలో ఉన్న కొడుకులిద్దరూ సరేనని వెళ్ళి విత్తనాలు కొని తెచ్చి చేనులో చల్లారు. అదృష్టం కొద్దీ వారు విత్తనాలు చల్లిన కొద్ది రోజుల్లోనే చక్కటి వర్షాలు పడ్డాయి. చేను చాలా ఏపుగా పెరిగింది. రామూర్తి చేను దగ్గరకు వెళ్ళి పంట పచ్చగా అలరారుతుంటే చూసి మురిసిపోయాడు. పంట చాలా బాగా పండింది. శివ గోపీలు ధాన్యం మూటలను బండ్ల మీద వేసుకుని ఇంటికి చేర్చారు.
అరే, మనం తినడానికి సరిపడా ఇక్కడ ఉంచి తక్కిన బస్తాలను బజార్లో అమ్మండి
అని కొడుకులకు పురమాయించాడు తండ్రి. రామూర్తి కొడుకులు ధాన్యం అమ్మగా వచ్చిన సొమ్మునంతా తీసుకొచ్చి తండ్రికి ఇచ్చారు. అప్పుడతను కొడుకులతో ఆనందంగా ఇలా చెప్పాడు.
ఇదే నేను చేలో పాతిన బంగారు నాణాల కుండ. ఇలాగే మీరు ప్రతి సంవత్సరము కష్టపడి పనిచేస్తే మీకు బోలెడంత డబ్బు వస్తుంది. మనం సుఖంగా తిండి తినవచ్చు, నలుగురికి పెట్టవచ్చు.
తండ్రి చెప్పిన మాటలతో కొడుకులకు అప్పుడు జ్ఞానోదయమైంది. అప్పటి నుండి ప్రతి ఏడాది తమ సోమరితనం వీడి శివగోపిలు కష్టపడి పంటలు పండించసాగారు. తర్వాత తమ తండ్రిని మునిపటిలా ఆ గ్రామంలోకెల్లా పెద్ద రైతుని చేశారు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది.